అందరికీ నమస్కారం. Sai shanmukha trendy vlogs ఛానల్కి స్వాగతం. కాశీ అనగానే పవిత్ర గంగా నది విశాలాక్షి సమేతంగా కొలువైన విశ్వనాథుడు గుర్తొస్తారు. ఆ స్వామితో పాటు అమ్మవారిని పూజించుకునే భక్తులు ఆ తరువాత వెళ్ళేది అన్నపూర్ణాదేవి మందిరానికే. అమ్మ బిడ్డల ఆకలిని గమనించి మరీ కడుపు నిండా అన్నం పెట్టి ఆనందిస్తుంది. పిల్లల అవసరాలకు తగినట్లుగా అడిగినవన్నీ సమకూరుస్తుంది. ఆహారం లేదా ధాన్యాన్ని పూర్తిగా పరిపూర్ణంగా అందిస్తుంది కనుకే శక్తి స్వరూపిణికి అన్నపూర్ణ అనే పేరు వచ్చింది. జ్ఞానానికి ప్రధాన దేవతగాను అన్నపూర్ణాదేవిని పూజిస్తారు. ఈ ఆలయంలో జగన్మాత ఒక చేతిలో పాత్రను మరో చేతిలో గరిటెను పట్టుకుని కూర్చుని తనను దర్శించుకునే వారి ఆకలిని తీర్చేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ప్రసన్నవదనంతో కనిపిస్తుంది. నిత్యాన్నదానేశ్వరిగా అమ్మవారు ఇక్కడ కొలువు తీరడం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. ఇప్పటి వరకు Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం Sai shanmukha trendy vlogs ఛానల్ని ఫాలో చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లింగపురాణం ప్రకారం ఒకరోజు శివపార్వతుల మధ్య భౌతిక ప్రపంచం గురించి వాగ్వాదం మొదలైంది. మానవులు తినే ఆహారంతో సహా భౌతికమైనదంతా కేవలం మాయేనని శివుడు పేర్కొనడంతో పార్వతీదేవి ఆగ్రహించి ప్రపంచానికి తన ప్రాముఖ్యతను చూపించేందుకు అదృశ్యమైపోయిందట. పార్వతీదేవి అంతర్ధానంతో లోకంలో ఆహారం కరువై దేవతలతో పాటు సామాన్యులు అలమటించటం మొదలుపెట్టారట. దాన్ని చూసి కరిగిపోయిన జగన్మాత కాశీకి చేరుకుని అన్నపూర్ణగా అవతరించి అందరి ఆకలిని తీర్చిందట. అలా ఆహారం ప్రాధాన్యాన్ని గుర్తించిన పరమేశ్వరుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్షాపాత్రను చేత పట్టుకుని పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి ఆహారాన్ని స్వీకరించాడని ప్రతీతి. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీలో అన్నపూర్ణగా కొలువు తీరి నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని కథ. వారణాసికి దేవతగా, వారణాసి రాణిగా పిలిచే అన్నపూర్ణాదేవి ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో మరాఠా మొదటి పేష్వా బాజీరావు నిర్మించాడు. కాశీ విశ్వనాథుడి ఆలయానికి దగ్గరగా ఉండే అన్నపూర్ణ మందిరంలో అమ్మవారి విగ్రహాలు రెండు ఉంటాయి. అమ్మవారి ముందు భిక్షాపాత్రను పట్టుకున్న పరమేశ్వరుడిని చూడవచ్చు. ఇత్తడి విగ్రహాన్ని రోజువారీ దర్శనంలో అందుబాటులో ఉంచే ఆలయ పూజారులు బంగారు రూపాన్ని ఏడాదికోసారి దీపావళి మరుసటి రోజున నిర్వహించే అన్నకూటు ఉత్సవం నాడు బయటికి తీస్తారు.
ఆ రోజున రకరకాల పదార్థాలను అమ్మవారికి నివేదిస్తారు. ఈ వేడుకను చూసేందుకే ఎక్కడెక్కడి నుంచో కాశీకి తరలి వచ్చే భక్తులకు ఆ ప్రసాదాలన్నింటినీ పంచుతారు ఆలయ నిర్వాహకులు. విశ్వనాథుడి నగరంగా పిలిచే కాశీలో ఏ ఒక్క భక్తుడు పస్తులతో నిద్రపోడని ఓ నమ్మిక. ఇక్కడున్న వారి ఆకలిని తీర్చేందుకే అన్నపూర్ణ అన్నక్షేత్ర ట్రస్టు ఏర్పడిందని చెబుతారు. ఈ భోజనశాల ఉదయం దాదాపు ఏడున్నర గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు తెరిచే ఉంటుంది. ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం టిఫిన్ని అందిస్తారిక్కడ. భక్తుల తాకిడిని గమనించుకుంటూ టిఫిను అందిస్తారిక్కడ. భక్తుల తాకిడిని గమనించుకుంటూ నిరంతరం వండడంలో నిమగ్నమయ్యే సేవకులు ఇక్కడికి వచ్చేవారికి లేదనకుండా కడుపు నిండా భోజనం పెట్టి మరీ పంపిస్తారు. ఇక కాశీ అన్నపూర్ణాదేవి అన్నక్షేత్ర ట్రస్టు కేవలం అన్నప్రసాదాలకే పరిమితం కాదు. మహిళలకు ఉపాధి కల్పించేందుకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు అందిస్తోంది ట్రస్ట్. పేద జంటలకు వివాహం చేయడం, ఉచిత వైద్యం, ప్రతిభావంతులకు అర్హతను బట్టి అవసరమైన శిక్షణను అందించి ఉద్యోగాలను ఇప్పించటం, భక్తులకు నివాసం కల్పించటం, వృద్ధాశ్రమం, వేద పాఠశాల నిర్వహణ, ఇలా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలను చేయడం విశేషం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాయి షణ్ముఖ ట్రెండీ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.